హాయ్ అండి, నమస్తే. నేను Uma, welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన చపాతీ నూడిల్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. చపాతీలు మిగిలిపోయినా ఏదైనా వెరైటీగా తినాలనిపించినా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వేడి వేడిగా, పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా బాగుంటుంది. ఈ చపాతీ నూడిల్స్ని ఈజీగా ఇంట్లోనే ఈ విధంగా తయారు చేయండి. చాలా సింపుల్ రెసిపీ, రుచి మటుకు చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా వేయించిన చపాతీలని ఒక మూడు తీసుకోవాలి. నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి తీసుకున్నానండి. ఉదయం మిగిలిపోయిన చపాతీలైనా నైట్ మిగిలిపోయిన చపాతీలైనా ఇలా కట్ చేసుకుని మనం చపాతీ నూడిల్స్ తయారు చేసుకోవచ్చు. ఈ మూడింటిని కూడా ఇలా రౌండ్గా రోల్ చేసుకుని వీటిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మనకి ఇవి ఎంత సన్నగా అయితే అంత బాగుంటాయండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్నిటిని కట్ చేసుకొని తీసుకోవాలి. నేనైతే మూడు చపాతీలు చేస్తున్నాను. మీకు నచ్చినన్ని చపాతీలని ఇలా కట్ చేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా రౌండ్గా మడత పెట్టి కట్ చేసుకోవడం వల్ల మనకి నూడిల్స్ లాగా పొడుగ్గా వస్తాయండి. ఈ విధంగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వీటికో వీటిలో ఉల్లిపాయలు, క్యాప్సికము, క్యారెట్ మీకు నచ్చినవి ఏదైనా వేసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకుని వీటిని కూడా పక్కన ఉంచుకుని స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే సరిపోతుంది. ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ఒక పచ్చిమిర్చిని చిన్నగా తురుముకుని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని మూన్ షేప్లో కట్ చేసుకుని విడదీసుకుని వేసుకోవాలి. ఇవి ఎక్కువ వేగనవసరం లేదండి, ఒక థర్టీ సెకండ్స్ వేపుకొని మిగతా కూరగాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసిన క్యాప్సికము, కట్ చేసిన క్యారెట్ వేసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగితే సరిపోతుందండి. ఎక్కువ వేగనవసరం లేదు. మనం నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేసుకుంటాం ఆ విధంగానే ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితేనే ఇవి తినేటప్పుడు కరకరలాడుతూ బాగుంటాయి. మరి మెత్తగా అయిపోయి అంటే తినడానికి బాగోదు.
ఇలా అవి ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో సాసెస్ అన్నీ కూడా వేసుకుందాము. ఇందులో కొద్దిగా కారం, రుచికి సరిపడినంత ఉప్పు, సోయా సాస్ ఒక స్పూన్నర వేసుకుంటున్నాను. ఒక స్పూన్నర వెనిగర్ వేసుకోండి. Green chilli sauce, tomato sauce ఇవన్నీ వేసుకుని మంటని హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేపుకోవాలి. అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయి, అవన్నీ కూడా చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలా మొత్తం వేపుకున్న తర్వాత ఈ కట్ చేసిన చపాతీ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని హై ఫ్లేమ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ బాగా టాస్ చేశారంటే ఇవన్నీ కూడా చపాతీకి బాగా పడుతుంది. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా చాలా బాగుంటుందండి ఈ చపాతీ నూడిల్స్. పిల్లలు చపాతీ తినడానికి ఇష్టపడినప్పుడు చపాతీలు మిగిలిపోయినా ఈవినింగ్ టైం స్కూల్ నుంచి వచ్చినప్పుడు పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెట్టండి. వేడి వేడిగా స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా, ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి. ఇలా బాగా టాస్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్లేట్లోకి తీసుకుని తినేయడమే. చాలా సింపుల్ రెసిపీ. చూసారు కదండి, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా ముందుగా మీరే చూడవచ్చు. ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.